ఆ చరిత్ర ఎట్లా బోధించా కూడా వాళ్ళకే తెలుసు పిల్లలకి ఇటు పక్కన చూస్తేనేమో జాతి కోసము జాతి అస్తిత్వం కోసము మన జాతి గౌరవాన్ని కాపాడడం కోసం పోరాడినటువంటి వీరమంత గోండు రాణి రాణి దుర్గావతి జయంతి ఇంకో పక్క చూస్తే ఈ యొక్క సమాజాన్ని ఈ ప్రాంతం కాదు ఈ దేశమే కాదు ఈ ప్రపంచాన్నే మొత్తం మానవ సమాజం ఒక ఏ విధంగా ముందుకు పోవాలి ఒక క్రమశిక్షణ తోటి ఒక తోటి తన యొక్క హక్కుల కోసం ఈ యొక్క ప్రపంచంలో మానవుల యొక్క వాళ్ళ కులం మతం వర్గం ప్రాంతాలకు అతీతంగా ఏదైతే దేశాల్లో అనేక దేశాలు అనేకటువంటి రాజ్యాంగం ఉంటాయి ఆ రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు సాధించడం కోసం జ్ఞానాన్ని భోజనటువంటి గురువుల దినోత్సవం ఈ రోజు కావడం కూడా మనందరం కూడా గర్విస్తూ ప్రపంచ గురు పూజ దినోత్సవం సందర్భంగా ఆదివాసీ సమాజంలోని ప్రతి ఒక్క ఉపాధ్యాయులకి ఉపాధ్యాయులకి అదేవిధంగా సమాజంలోని బడుగు బలైన భోజన దళిత మైనార్టీ అగ్రవర్ణాలు ఉన్నటువంటి గురువులకి మేధావులకి కూడా శిరస్సు నుంచి నమస్కరిస్తూ ఈరోజు ఎన్నో కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా మొన్ననే ఒక వారం కిందనే భద్రాచలంలో ఇది ఒక పుట్ట పగిలిందా లేకుంటే సముద్రంలో సునామీ వచ్చిందా గోదావరి ఉప్పనై పొంగిందా అన్నట్లు కింద గోదావరి నిండుగా ప్రవహిస్తుంది పైన ఆదివాసి ఆకుపచ్చ జెండాలు రెపరెపలాడుతూ పోతుంటే అంతకుముందు కళ్ళలో నాకు నిద్ర రాక ఎప్పటికి కూడా అనేక సార్లు మైపతి కున్ను నా బట్టి పక్కన చెప్పిన ఏ రోజైతే ఈ యొక్క కొత్తగూడెంలో ముర్రేడు వాళ్ళు బ్రిడ్జి పైన పోయిరో ఒక ఐదు వందల మంది వెయ్యి మంది గోరు బంజారాలు దాన్ని మించి గోదావరి బ్రిడ్జి పైన కథను దొక్కుతే తప్ప నా కళ్ళ నుంచి అది పోదు అన్నట్లే సమాజం మొత్తం కూడా తల్లి వస్తే ఇప్పుడు నా కళ్ళకి గోదావరి బ్రిడ్జి తప్ప నాకు ఆదివాసీ తప్పడోళ్ళు కనబట్లేదు అసలు వాడు ఎక్కడో కూడా అర్థం కావట్లేదు అంత సక్సెస్ ధర్మ యుద్ధం పేరే ధర్మయుద్ధం పాండవులు కౌరవుల పైన పోరాడేటువంటి ధర్మయుద్ధం టైటిల్ పెట్టుకున్నాం అంటేనే అది ఎంతటి ఆ పవర్ఫుల్ ఒక బాహుబలి సినిమా రేంజ్ అని బాహుబలి సినిమా చూస్తే చూసినప్పుడు ఏమంటే దానికంటే ఎక్కువ తప్ప ధర్మయుద్ధం ఆ స్థాయికి పోయింది దాన్ని సక్సెస్ చేసినటువంటి పని చేసినటువంటి నిబాధ్యత కలిగినటువంటి నిజాయితీ కలిగినటువంటి పోరాట భవిష్యత్తు కలిగినటువంటి ప్రతి ఒక్కరికి అది ఏ సంగమన కానీ ఈ జాతిలో పుట్టింటే చాలు ఈ తొమ్మిది తెగల పుట్టిండే చాలు వారందరికి కూడా శిరస్సు వంచి బాదా పని చేస్తున్నాం ఒకవేళ ఎక్కడన్నా చిన్న చిన్న పొరపాటు జరిగి సమయానికి మంచినీళ్ళు అందలేదనో భోజనం అందలేదనో ఆ భోజనానికి సాంబార్ అందలేదనో లేకపోతే వేదిక మీద అప్పటికే వంద మంది ఉన్నారు ఆ రోజు అందుకంటే ఎక్కువ పట్టే స్థాయి లేదు ఆ సభకి ఎందుకంటే సభ ముందు వేల మంది సభ మొత్తం గ్రౌండ్ నిండితే దానికి మూడింతలు బయట ఉన్నారు అటు చెర్ల రోడ్డుకి ఇటు కురవరం రోడ్డుకి అటు సారబాగ్ అవతల చాలా మంది చెప్తున్నారు మేము అక్కడ ఎక్కడో ఇరకపోయినాము ఆ మొండి కొండ దగ్గర ఉన్నావు ఇటు పక్కన పోతే ఇటు ముసల్మాడుకి వెళ్ళిపోయినని అందరూ చెప్తున్నారు అందుకోలే కూడా చాలా మంది ఉన్నారు అంటే ఆ స్థాయి సభ జరిగినప్పుడు చిన్న చిన్న